3/12/24 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్కింటికి కాయగూరల ధరలు ప్రతిరోజు అవసరము. ఇక్కడ డైలీ అప్డేట్ చేయబడిన రేట్లు. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. బీనీస్ కేజీ 50, అర్ధ కేజీ 25. ఫిరోజ్ ఫయాజ్, టమాటాలు ఎట్లా?
కేజీ 20.
3 కేజీలు 50, కేజీ 20 రూపాయలు టమాటాలు. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఇరా అవి ఎర్రగడ్డలు ఎట్లా? కేజీ 40, 3 కేజీలు. కేజీ 40, 3 కేజీలు 120. ఈరోజు కొద్దిగా రేటు పెరిగింది. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15. కాకరకాయలు ఎట్లా కాకరకాయలు నరేష్? కాకరకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ ఎట్లా క్యారెట్? ఏ ఫిరోజ్, క్యారెట్ ఎట్లా? కేజీ 40, అర్ధ కేజీ 20 క్యారెట్. 23/12/24 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ లోని కాయగూరల ధరలు. రేట్లు డైలీ అప్డేట్ చేయబడును. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. Okay, wish you all the best.